Hi friends, welcome to our channel. Friends, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నాల్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల గ్రామ్ బంగారం ఆరు వేల ఆరు వందల డెబ్బై రూపాయల దశలు అవుతూ ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం యాభై మూడు వేల మూడు వందల అరవై రూపాయల దశలు అవుతుంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల తులం బంగారం అరవై ఆరు వేల ఏడు వందల రూపాయల దశలు అవుతుంది. అదేవిధంగా ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన గ్రామ్ బంగారం ఏడు వేల రెండు వందల డెబ్బై ఆరు రూపాయల దశలు అవుతూ ఉండగా, ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం యాభై ఎనిమిది వేల రెండు వందల ఎనిమిది రూపాయల దశలు అవుతుంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల తులం బంగారం డెబ్బై రెండు వేల ఏడు వందల అరవై రూపాయల దశలు అవుతుంది. అదేవిధంగా ఒక కేజీ వెండి ఒక లక్ష రూపాయల దశలు అవుతూ ఉండగా, గ్రాము వెండి ఒక వంద రూపాయల దశలు అవుతుంది. అలాగే తులం వెండి వెయ్యి రూపాయల దశలు అవుతుంది. ఫ్రెండ్స్.